లక్ష్మీ స్థవము సాయం ప్రాతకాలములయందు ఎవరి స్తోత్రమును అనుసంధించి నన్ను ఆనందింపజే వారిని నేను ఎన్నడను విడిచిపెట్టను ప్రార్థన ఇంద్రవాచ నమామి సర్వలోకానాం జననేమబ్జ సంభవం శ్రీయమున్నిద్ర పద్మాక్షిం విష్ణువక్షస్థల స్థితం తల్లి తల్లియ్యై పద్మమందు ఉద్భవించినదై వికసించిన పద్మము వంటి నేత్రములు కలదై విష్ణువు యొక్క వక్షస్థల ముందున్న లక్ష్మిని సేవించుచున్నాను పద్మాలయాం పద్మకరాం పద్మపత్రనివేక్షణం వందే పద్మము దేవీం పద్మనాభ ప్రియామహం పద్మమును నివాసముగా కలిగి పద్మము వంటి హస్తములు కలదై తామర రేకుల వంటి నేత్రములు కలదై పద్మముల వంటి ముఖము కలదై పద్మనాభునికి ప్రియురాలైన లక్ష్మీదేవిని నేను సేవించుచున్నాను త్వం సిద్ధి స్వం స్వధా స్వాహ సుధా త్వం లోకపావని సంధ్య రాత్రి ప్రభాభూతి మేధా శ్రద్ధ సరస్వతి అణిమాది సిద్ధులు నీవే హవ్యకవ్యములు నీవే హవిరాధికములు నీవే అమృతము నీవే లోకమును పవిత్రము చేయిదానము నీవే సంధ్యాకాలము రాత్రి ఉదయము ఐశ్వర్యము బుద్ధి శ్రద్ధ విద్య అన్నయూ నీ వల్లనే కలుగుచున్నవి యజ్ఞ విద్యా మహావిద్య గుహ్య విద్యా చ శోభనే ఆత్మవిద్యా చ దేవీత్వం విముక్తి ఫలదాయిని ఓ మంగళప్రద దేవి కర్మకాండకును సనకాండకు ఇంద్రజాల విద్యకు మోక్షఫలప్రదమైన విద్యకు నీవే నిర్వాహకురాలవు నీవే మోక్షమునిచ్చుదానవు అన్నీ క్షోయీత్రయీవార్త దండనీతి స్వమే వచ సౌమ్యా సౌమ్యై జగద్రూపై త్వయై తద్దేవి పూరితం ఓ దేవి తిద్య వేదత్రయము శిల్ప వాణిజ్య ఆయుర్వేదాధికము రాజనీతి అన్నింటికీ నిర్వాహకురాలువు నీవే జగత్తున గోచరించు శాంత ఘోర రూపమున వ్యాపించి ఉన్నావు కాత్వ జ్ఞావా మృతేదేవి సర్వయజ్ఞమయం వపు ఆజ్యాస్తే దేవదేవస్య యోగి చింత్యం గదా భృతౌ ఓ దేవి సమస్త యజ్ఞమయమైన యోగి ధ్యానగమ్యమై గదాధరుడైన దేవదేవుని వక్షస్థలమును నీవు తప్ప మరెవ్వరధిష్ఠించగలరు త్వయా దేవి పరిత్యక్తం సకలం భువనత్రయం వినష్టప్రాయమభవత్వయే త్వయే దానిం సమేదితం ఓ దేవి నీవు విడుచుటచే మూడు లోకములు నశించినట్లు అయినవి తిరిగి నీచే ఇప్పుడు అవి వృద్ధి పొందింపబడినవి ధారాహపుత్రస్తాగార సుహృధ్యాన్యధనాధికం భవచ్చేతన్మహాభాగే నిత్యం త్వదీక్షణానునాం భార్య బిడ్డలు ఇండ్లు మిత్రులు ధనము ధాన్యము మున్నగువన్యూ నీ కటాక్షము చేతనే ఎల్లప్పుడూ మనుష్యులకు లభించుచున్నవి శరీరారోగ్య ఐశ్వర్యం సుఖం దేవీ త్వదృష్టి దృష్టానాం పురుషానాం నదుర్లభం ఓ దేవి నీ కటాక్షమునకు పాత్రులైన వార్లకు శరీర ఆరోగ్యము ఐశ్వర్యము శత్రునాశనము సుఖము మొన్నగునవి దుర్లభము కావు త్వమ్మాత సర్వలోకా దేవదేవోహరి పిత త్వయ త్వద్విష్ణునాచాంబ జగద్వ్యాప్తం చరాచరం ఓ తల్లి నీవన్ని లోకములకు తల్లివి దేవదేవుడకు శ్రీహరి తండ్రి మీరిద్దరి చేతను చరాచరాత్మకమగు జగత్తంతయు వ్యాప్తమై ఉన్నది మా సఖ కోసం తదా గోష్ఠం మా గృహం మా పరిచ్ఛదం మా శరీరం కళత్రంచ త్వజేదా సర్వపావని సర్వమును పవిత్రము చేయిదానా నీవు మా ధనాగారమును మా పశుశాలను మా ఇంటిని మా సామగ్రిని మా శరీరమును భార్యను విడువకుమా మా పుత్రాన్ మా సుహృద్వర్గాన్ మా పశున్ మా విభూషణం త్వజేదా మమ దేవస్య విష్ణువర్వక్షస్థలాలయే సర్వేశ్వరుడగు శ్రీ మహావిష్ణు వక్షస్థలమందుదానా మా పుత్రులను మా మిత్రులను మా పశువులను మా ఆభరణములను విడవకుండుమా సత్వేనా శౌచ సత్వాభ్యాం తదా శీలాదిణే త్వజంతే తేవరాసక్తాయే త్వయా మలే ఓ పవిత్రురాల నీవు ఏ నరులను అగుచున్నావో వారి మానసిక బలము పవిత్రత ధైర్యము శీలము అన్నయూ ఒక్క మారుగా వారిని విడిచివేయుచున్నవి త్వయావలోకి సజ్జ శేలాధ్యై సకలైర్గుణై ఐశ్వర్య యుజ్యంతే పురుషా హా అపి నీ కృపాదృష్టి సోకినచో గుణహీనులైనను వెంటనే శేలాది సంపూర్ణ గుణరాశితోనూ పూర్ణైశ్వర్యాదులతోనూ తొలతూగుచుందురు సశ్లాఘ్య సగుణేధన్య సకులీనస్ స బుద్ధిమాన్ ససోరస్స విక్రాంతో యంతం త్వం దేవీ నిరీక్షసే ఓ దేవి నీ కృపా దృష్టి సోకిన నాడే కొనియాడదగినవాడు వాడే సుగుణ సుగుణరాశి వాడే ధన్యుడు వాడే ఉత్తమ కులజుడు వాడే కుశలుడు వాడే సూరుడు వాడే పరాక్రమశాలి సద్యో వైగుణ్యమాయాీ శేలాజ్యాసకలా గుణా పరాన్ముఖీ జగద్ధాత్రి ఎస్య త్వం విష్ణువల్లభే ఓ విష్ణుప్రియ జగన్మాత నీవె నీ వెవని నుండి విముఖ చెందిదవో వాడెంతటి సద్గుణవంతుడైనను ఆ గుణములన్నీయు వెంటనే అవగుణములగును తేవన్నయుంశక్త గుణాన్ జిహ్వాపివేదసహా ప్రసేద దేవి పద్మాక్షి స్మాం మాంసాక్షి కదాచన ఓ దేవి పద్మనయనా నీ గుణముల వర్ణించ బ్రహ్మ జిహ్వకున్నో శక్యము కాదు నన్ను అనుగ్రహించుమా మమ్మలనెప్పుడునూ విడువకుమా శ్రీ పరాశర ఏం శ్రీ సంస్థత సమ్యక్ ప్రాహాదృశ్యాశతక్రతుం సర్వదేవానాం సర్వభూతస్థితాద్విజ ఓ మైత్రేయ ఈ విధముగా చక్కగా స్తుతించబడి ఎవరికీ కనిపించకుండగా సర్వభూతముల అంతరాత్మయందుండు లక్ష్మీదేవి దేవతలందరూ వినుచుండగా ఇట్లు పలికిను శ్రీ ఉవాచ పరితుష్టాస్మి దేవేస స్తోత్రేణానేనతే హరే పరం మృణీష్వ యస్తిష్టో వరదాహం తవా ఓ దేవేంద్రుడా నీవు గావించిన ఈ స్తోత్రముచే నేను మిక్కిలి ఆనందించితిని నేను నీకు వరములిచ్చుటికై వచ్చితిని నీకు ఇష్టమైన వరమును కోరుము ఇంద్రవాచ ఉచ వరద యది మే దేవి వరార్హోయది చాప్యహం త్రైలోక్యం నయా త్యాజ్యం ఏషమేస్తు వరపరహ దేవి నీవు నాకు వరములిచ్చుచో నేను వరముల వంద అర్హుడనైనచో నీవి ఎప్పుడునూ ఈ మూడు లోకములను వలెను ఇదియే నా మొదటి ముఖ్యవరము స్తోత్రేణ త్వాంతో థ్వాంతోషబ్ది సంభవే సత్వయానా నా ద్వితీయోస్తువరో మమ ఓ సముద్రరాజ తనయ నిన్ను స్తోత్రముచే నియతముగా స్తుంచువాని నీ వెన్నడును వెన్నడున్ను విడవకుండవలయును ఇదియే నా రెండవ వరము శ్రీభువాచ త్రైలోక్యం త్ర సశ్రేష్ట నసంత్యక్షామి వాసవ దత్తో వరో స్తోత్రారాధన తుష్టయ ఓ దేవేంద్ర నీ స్తోత్రముచే ప్రసన్నురాలనైతిని ఈ మూడు లోకములను ఎన్నడును విడువనని వరమసంగుచున్నాను యొ సాయం తద్రాత స్తోత్రేణా అనేన మానవ మాంతోష్యతిన తస్యాహం భవిష్యామి పరాన్ముఖి సాయప్రాతకాలములయందు మానవుడు ఈ స్తోత్రముచే నన్ను ఆనందింపచేయును వాని నెన్నడూ విడువను శ్రీ పరాశరహేవం దేవరాజాయ దేవరాజాయవైపుర మైత్రేయ శ్రీ మహాభాగ స్తోత్రారాధనతోషిత ఓ మైత్రేయ ఈ విధముగా దేవేంద్రుడిచే స్తుతించబడి ప్రసన్నురాలై లక్ష్మీదేవి పూర్వమున దేవేంద్రునకు రెండు వరములనుసంగెను లక్ష్మీస్తవము సంపూర్ణం